మీ సత్యం బాబాయ్నమ్మా. అందరూ ఇవాళ ఏంటంటే జనవరి 1 కాబట్టి నా పిల్లోడు వేద్దాం అంటే అన్ని చికెన్ లెగ్ పీసులు ఇవన్నీ తెచ్చాడు, బిర్యానీ వేద్దామని. జనవరి 1 కదమ్మా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు చూసిన వాళ్ళందరికీ అమ్మా శుభోదయం. శుభ్రంగా శుభ్రంగా చూడండి అమ్మా. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ పసుపు ఉప్పు కారం రాసి అట్టి పెడతాను చూడండి, పెద్ద ఇదే పెడతాను చూడండి అమ్మా. బియ్యం కూడా నానబెట్టేసి నానబెట్టాలంట ముందు. దీంట్లో ఏమేస్తాను చూడండి, గల్లుప్పు వేయాలి, సాల్ట్ వద్దులమ్మ, గల్లుప్పు వేయండి. పసుపు అంతా కలిపి పెట్టి పెడితేమ్మా ముక్కు పడుతుంది, ముక్కు పడుతుంది. కలిపి పెట్టి పెట్టేందుకు ఉప్పు కారం అంతా ముక్కు పెట్టేస్తుంది అనమాట. అంటే పెద్ద పెద్ద ముక్కలు కదా, దాని మూలంగానే అన్నీ ఉప్పు పడతాయి, కారం కూడా అన్నీ మొత్తం. మరి ఘాటుగానే ఉండాలమ్మా, బాగుంటుంది. నిమ్మకాయ, అబ్బా నిమ్మకాయ కూడా పెరుగుందమ్మా. ఆహా, పెరుగు కూడా వేయాలమ్మా. పెరుగు వేస్తాను, మంచి ఇది వస్తుంది. చక్కగా ముక్కకి చక్కగా పట్టించాలి అంత. ఒక అరగంట సేపు ఉంటే ఎంత ముక్క పెట్టేస్తాయి. అరగంట సేపు పట్టి పెట్టాలి. ఆహా, చూసారా ఎంత. ఆహా, ఇటు ముక్క ముక్కకు పట్టించిందమ్మా. ఇటు ముక్క ముక్క పట్టిస్తే బాగా ముక్క లాగేస్తుంది, ఉప్పు కారం అంతా మొత్తం లాగేస్తుంది. చక్కగా చూసే కలిపేసాను. ఒక గంట దాకా నానాలమ్మా. గంట నానితే కానీ చాలా బాగుంటుంది. శుభ్రంగా నానబెట్టే పెరుగు అన్ని నిమ్మకాయ అన్నీ పిండేసి గట్టిగా పెట్టేసాను. ఒక గంట నాన్నాకు ఇంతలో బియ్యం ఉన్నాయి, ఈ బియ్యం కడుక్కొచ్చేస్తా. కడుక్కొస్తే ఇవి కూడా నానబెట్టాలమ్మా. ఇంతలోకి పుదీనాకు ఇవన్నీ రెడీ చేసుకుంటా అన్నీ మొత్తం. ఈ బియ్యం కూడా నానితే ఇది నానుతుంది, అన్నీ వేస్తాను చూడండి అమ్మా.
హలో, కావాల్సిన పెద్ద అన్ని మొత్తం కలిపేసానమ్మా. పెరుగేసి, పెరుగు, నిమ్మకాయ, మొత్తం ఉప్పు కారం అన్ని మొత్తం కలిపేసేసి పెట్టాను. నానిపోయింది, గంట అయింది నానిపోయింది. కావాల్సిన ఉల్లిపాయలు చక్కగా చీలికలు కోసా. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా చీలికలు కోసా. రెండు రెండు టమాటాలు అన్నీ మొత్తం కావాల్సినవి తెచ్చేసా. దీంట్లో కావాల్సిన పుదీనా, దాల్చిన చెక్క, ఈ పలావ్ ఆకులు అన్నీ మొత్తం, లవంగాలు, జీలకర్ర, ఇదిగో యాలకులు, లవంగాలు మొత్తం వేసేస్తున్నా. పొయ్యి వెలిగిస్తున్నానమ్మ చూడండి. ఇదిగో పుదీనా, పుదీనా కూడా కడుక్కుని పెట్టుకున్నా. అన్నీ మొత్తం కడుక్కుని పెట్టుకున్నా. ఇదిగో పుదీనా కడుక్కుని పెట్టుకున్నా అన్నీ మొత్తం. కరివేపాకు అన్నీ కడుక్కుని పెట్టుకున్నాను అన్నీ కనపడడం ఇవన్నీ లేకుండా కదా. పొయ్యి వెలిగిస్తున్నా చూడండి. గిన్నె కూడా కాగిపోయి నూనె పోతున్నా. పచ్చిమిరకాయలు వేసేస్తున్నా. ఆహా. తర్వాత చెక్క, లవంగాయ, ఏ కలర్ మొగ్గ, ఏ మొగ్గ అంటారు, దాల్చిన చెక్క అన్నీ మొత్తం వేసేస్తున్నా. ఈ ఆకులు మొత్తం వేసేసా. వేగిపోయిన అల్లం వెల్లిపాయ వేసేసినా. ఉల్లిపాయ సన్న సెగన వేగుతుందమ్మా. చక్కగా చూసారా? చక్కగా వేగుతుంది సన్న సెగన. టమాటాలు కోసేసి పెట్టాను, వేస్తున్నా ఇవి కూడా.
వేగిపోయింది. నాకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తున్నా. అబ్బా, మంచి గుమ్మగుమ్మలాడిపోతుంది వాసన. ఈ వాసనే వాసనే ఈ పళ్ళ దీంట్లో. ఆహా, చక్కగా వేగిపోతుంది చూసారా, చక్కగా వేగిపోయింది. పుదీనా వేసేస్తున్నా. ఆహా, కొత్తిమీర అన్నీ కడుక్కుని వేయాలమ్మా, ఇసుక కాదు తోటలే కాదు, శుభ్రంగా కడుక్కుని వేస్తే ఇసుక ఏముండదు. ఆహా ఆహా, చూసారా గుమ్మగుమ్మలాడిపోతాం వాసన మట్టి. చక్క మగ్గిపోయిందమ్మా, చక్కగా ఏ మొక్క మొక్కే అన్నీ లెగ్ పీసులు చూడు ఎట్లా ఉన్నాయో అన్నీ.
జూమ్ చేయరా పీసు.
చూసారా? ఇవి కూడా వేసేస్తా. అబ్బా, నీటి నీళ్ళన్నీ ఇరిపోవాలమ్మా. ఆ నీటి నీళ్ళు ఉంది చూడు, ఆ కోళ్ళు నీళ్ళన్నీ వచ్చేయట. అబ్బా చూసావా, అన్ని లెగ్ పీసులు శుభ్రంగా నీరంతా మొత్తం వచ్చేస్తాయి.
ఆహా. అన్నిట్లో నీళ్ళు అబ్బా, నిజమా నీసు నీళ్ళని ఎగిరిపోయింది, చక్కగా ఉన్నాయి అన్నీ లెగ్ పీసులే. ఆహా, ఆహా, నీసు నీళ్ళు ఎగిరిపోవాలి. ఆహా. అమ్మా, ఈ గలాస్తో నా 6 గలాసులు బియ్యం వేసా, 8 గలా. హలో, ఈ 4 గ్లాసులు బియ్యం పోయి 8 గ్లాసులు నీళ్ళు పోయాలి లెక్కగా. ఇప్పుడు మట్టుకు 2 గ్లాసులు నీళ్ళు పోతున్నా, తర్వాత మిగతాయి 6 గ్లాసులు తర్వాత పోస్తా. ముందు 2 గ్లాసులు పోతున్నా. అవి ఏంటంటే అది ఉడుతాకి చాలా చక్కగా బాగుంటుంది అన్నమాట. అది ఇప్పుడు 2 పోసా అనమాట, గుర్తెట్టు పెట్టుకోండి అమ్మా, 2 పోసా. ఇప్పుడు ఇవి ఈ ముక్కలుగా లెగ్ పీస్ కాదు, చక్కగా సెగ. ఆహా, మంచి గుమగుమలాడిపోతున్నాను చూసారా? ఆహా, చక్కగా ఉడికిపోయింది, చక్కగా. ఆహా, ఉడికిపోయింది, చక్కగా ఉడికిపోయింది. పోసా. ఇప్పుడు ఆరిపోతున్నా. అక్కడ 3 3 4 5 6 8 గ్లాసులు పోసా. చక్కగా బియ్యం కూడా కడిగి అట్టు పెట్టి బియ్యం కూడా వేసేస్తున్నా. కాసేపు నానాలి బియ్యం, పలవ బియ్యం కాదు, కాసేపు నానాలి. నానినాక అప్పుడు వేయాలి. అంటే గంట నాని గంట. అమ్మా, బియ్యం కూడా వేసేసాను. ఊరిని చక్కగా ఊరినే మగ్గిపోతుంది.
పుదీనా వేసేస్తున్నా. పుదీనా కడుక్కుని వేయండి అమ్మా శుభ్రంగా. ఇందాక కూరలో పుదీనా కొత్తిమీర వేసా కదా, సగం వేసా, ఉన్న సగం దీంట్లో పైన వేసేస్తున్నా. ఉన్న సగం చక్కగా మూత పెట్టేసేస్తే చక్కగా మగ్గిపోతుంది ఇక్కడ. అన్నీ మొత్తం సరిపోతాయమ్మా. దాని మీద బరువు చూసారమ్మా, చక్కగా మగ్గిపోయిందమ్మా. చక్కగా సన్న చక్కగా ఊరినే మగ్గిపోయింది చూసారా. ఆహా, చక్కగా మగ్గిపోతుంది. ఊరికి కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి చాలా బాగుంటుంది అన్నమాట. అది ఇది 31st. చూసామమ్మా మొక్క ఎట్ట ఉడికిపోయిందో, చక్కగా ఉడికిపోయింది. అంత బాగా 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 ఉడికిపోయింది మొక్కలు. ఆహా, బాగా ఉడికిపోయిందమ్మా. ఇదిగో చూడు మొక్క. అమ్మా పిల్లలకి 31st biryani వండుతున్నాను. శుభ్రంగా చేసి అంతా లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి. అందరూ హ్యాపీ న్యూ ఇయర్ అమ్మ. జనాలు అందరూ నా హీరో చూసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you అమ్మ. అన్నీ హ్యాపీ న్యూ ఇయర్. నా హీరో చూసిన వాళ్ళందరూ హ్యాపీ న్యూ ఇయర్ అమ్మ. దాని మీద మూత పెట్టాను నాకు చిన్నాడు, దీని మీద మూత పెట్టు, సన్న చేయక అదే మొక్కుతుంది. హలో, జనవరి 1 కదమ్మా, బిర్యానీ వండాను. ఏ క్లాస్గా ఉంది, చక్కగా ఉంది అమ్మ. జనవరి 1 అందరూ వండుకుంటున్నారు. పిల్లల పని ఇంటికి వండి పెడతా అన్నాడు. సరేలేరా అన్న. చక్కగా వండాను, నాకు పెట్టి బాగా కుదిరిందమ్మా, చక్కగా కుదిరింది. ఆకు చూడండి అబ్బా, అన్నీ మా వాడు లెగ్ పీసులు అన్నీ తెచ్చాడు. తెచ్చి బాగా వండాను అనమాట. వండుతుల్లో అదిరిపోతుంది. అబ్బా, ఇంట్లో మా ఇది కూర కూడా వండాను. కొంత కూర కలుపుతాను వచ్చాను బిర్యానీలో, కూర కూడా వండా, దాంట్లో కలుపుతాను వచ్చాను. చాలా బాగుందమ్మా.
జనవరి ఫస్ట్కి అందరు బిర్యానీ వండుకుంటారమ్మా, అందరు బిర్యానీ వండుకుంటారు జనవరి ఫస్ట్కి. లెగ్ పీస్ చూడండి అమ్మా ఎట్లా ఉందన్నా. అబ్బా ఉల్లిపాయ నిమ్మకాయ కూడా పిండుకొని పుల్ల పుల్లగా ఉంటుందమ్మా. అబ్బా దీంట్లో పెరుగు, ఉల్లిపాయ కోసి పెరుగుది తింటాకి. అమ్మ మీరు కూడా వండి తిన్నాం జనవరి ఫస్ట్ కదా, కొత్త సంవత్సరం, చాలా హ్యాపీగా ఉండండి అమ్మ అందరూ. అమ్మా శుభ్రంగా. అమ్మ నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగా వచ్చిందమ్మా. నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ బాగుంది.